థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ నాగచైతన్యారు అందరికీ నమస్కారం వెరీ వెరీ హ్యాపీ టు బి హియర్ టుడే మనం నారాయణ దాస్ నారాయణ గారు గారు గురించి ఎక్కువ చెప్పక్కర్లేదు వి ఆల్రెడీ నో వాట్ ఎంపైర్ హీ బిల్ట్ అండ్ హౌ మచ్ హీ కాంట్రిబ్యూటెడ్ టు ద తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అలాంటిది సునీల్ గారు ముందుకొచ్చి ఆ ఎంపైర్ని ఇంకా లాజ్ చేసి ఇప్పుడు థర్డ్ జనరేషన్ జాన్వి ముందుకొచ్చి షీఈస్ బికమింగ్ అ ప్రొడ్యూసర్ వెరీ వెరీ హ్యాపీ ఫర్ యూ జాన్వి నాకు వన్ ఆఫ్ ద మోస్ట్ హ్యాపీయెస్ట్ మూమెంట్స్ ఇన్ మై కెరియర్ ఏంటంటే నారాయణ దాస్ నారాయణ గారు ఉన్నప్పుడు సునీల్ గారు ప్రొడ్యూసర్గా లవ్ స్టోరీ సినిమా చేయటం థ్యాంక్ యూ సో మచ్ సునీల్ గారు ఇంకా యునో నన్ను శేఖర్ గారిని కలపటం అది ఇట్స్ ఇట్స్ వన్ ఆఫ్ మై హ్యాపీయెస్ట్ మూమెంట్స్ ఇన్ ద ఫిల్మ్ ఇండస్ట్రీ అలాగే రామ్మోహన్ రావు గారికి థ్యాంక్ యూ ఆల్ వెరీ మచ్ ఐమ్ వెరీ హ్యాపీ దట్ ఇవాళ ఇక్కడ ఇవాళ ఒక లవ్ స్టోరీని ప్రమోట్ చేయడానికి వచ్చాను ప్రేమ అంటే నాకు లవ్ స్టోరీస్ అంటే పిచ్చి ఇష్టం యాజ్ అన్ యాక్టర్ అండ్ యాజ్ అన్ ఆడియన్స్ మధ్యలో అందరు భయపెట్టారు కోవిడ్ తర్వాత థియేటర్స్కి ఓన్లీ యాక్షన్ మూవీస్ ఈ వరల్డ్ యూనివర్సెస్ ఇలాంటి సినిమాలకే వస్తారని బట్ అలా కాదు రీసెంట్ టైమ్స్లో ప్రూవ్ అయింది లవ్ స్టోరీస్ వస్తే ఎలా ఉంటుందని అండ్ లవ్ స్టోరీస్ ఆర్ టైమ్లెస్ సో నవనీత్ ఐఎమ్ వెరీ హ్యాపీ దట్ ఒక ఫ్రెష్ లవ్ స్టోరీతో ముందుకొచ్చావు అండ్ ప్రియదర్శి నిజంగా చెప్పాలంటే వన్ ఆఫ్ ద మోస్ట్ వర్సటైల్ యాక్టర్స్ ఐ కెన్ సే ఆనెస్ట్లీ అంటే స్మాల్ బడ్జెట్ బిగ్ బడ్జెట్ హారర్ రొమాన్స్ కామెడీ యాక్షన్ ఏదేమైనా విత్ ఆతో బ్యాక్ రోల్స్ అదే కాకుండా యాజ్ అ లీడ్ యాక్టర్ యాజ్ అ హీరో హీస్ బిల్ట్ సచ్ అ స్ట్రాంగ్ కరియర్ ఫర్ హిమ్సెల్ఫ్ సో ఫ్రమ్ వన్ యాక్టర్ టు అనదర్ యాక్టర్ రియలీ అప్రిషియేట్ యువర్ ఎఫర్ట్స్ దర్శి కంగ్రాచులేషన్స్ టు యూ అండ్ విష్ యూ ఆల్ ద బెస్ట్ అలాగే ఆనంది కలిసి కస్టడీలో ఒక చిన్న రోల్ యునో స్క్రీన్ స్పేస్ షేర్ చేసుకున్నాము రియలీ ఎంజాయిడ్ వర్కింగ్ విత్ యూ అండ్ వాట్ అ వండర్ఫుల్ బాడీ ఆఫ్ వర్క్ యూ హ్యావ్ బోత్ ఇన్ తమిళ్ అండ్ తెలుగు లైక్ టు విష్ యూ ఆల్ ద బెస్ట్ అండ్ సుమా గారు వాట్ వాటర్ ఫ్రెష్ సర్ప్రైజ్ అండి అంటే ఈవెంట్స్లో సుమా గారు ఇంట్రాగేషన్ చేస్తేనే ఎలా ఉంటుందో మనందరికి తెలుసు అలాంటిది ఒక పోలీస్ యూనిఫామ్ వేసుకొని సినిమాలో ఇంట్రాగేషన్ చేస్తున్నారంటే ఇంకా బ్లాస్ట్ ఏ థియేటర్స్లో బట్ రియలీ నైస్ టు సీ యూ సుమా గారు దిస్ అండ్ అలాగే వెనల్ కిషోర్ హైపరాది ఎవ్రీవన్ ఎల్స్ ఇన్ ద ఫిల్మ్ లియోన్ జేమ్స్ మ్యూజిక్ వాజ్ రియలీ నైస్ వాట్ ఎవర్ ఐ సో ఆన్లైన్ సో యా లైక్ టు విష్ ది ఎంటయర్ టీమ్ ఆఫ్ ప్రేమ్ అంటే ఆల్ ద వెరీ బెస్ట్ లుకింగ్ ఫార్వర్డ్ టు సీంగ్ ఇట్ ఇన్ థియేటర్స్ నవంబర్ ట్వంటీ ఫస్ట్ థ్యాంక్ యూ సో మచ్ నాగ చైతన్య గారు థ్యాంక్ యూ ఫర్ కమింగ్